విద్యార్థులకు ఫుల్ మెస్ ఛార్జీలు మంజూరు చేయాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ గురుకులాలకు, బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పి వేలాది మందితో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో బీసీ విద్యార్థుల భారీ బహిరంగ సభ జరగడం జరపడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఒక్క బీసీ కాలేజ్ హాస్టల్కి ఒక్క సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు భవనాలు ఉన్నాయి, బీసీ హాస్టళ్ళకి ఎందుకు లేవు, బీసీ గురుకులాలకు ఎందుకు లేవని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ఆ ఫ్లైఓవర్లు కడతారు, స్కై ఓవర్లు కడతారు, అన్ని ఆఫీసులకు భవనాలు కడుతున్నారు, హాస్పిటల్ కడుతున్నారు, ప్రభుత్వ ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టరేట్లు కడుతున్నారు, ఎమ్మెల్యేలకు కడుతున్నారు, మంత్రుల క్వార్టర్లు, సచివాలయం కడుతున్నారు. కానీ చదువుకొని భవిష్యత్తులో గొప్పవారుగా తయారయ్యి మంచిగా వసతి సౌకర్యాలు కల్పించవలసిన హాస్టళ్లను ప్రభుత్వం ఇంతవరకు నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు మీకేమాత్రం పేద కులాల పట్ల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నా సొంత భవనాలు కట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మీరు గత ఎన్నికల లోపల బి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడతామన్నారు. వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే బీ ఎన్నికలు జరపాలి స్థానిక సంస్థలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ మా విద్యార్థి ఉద్యమంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి పూర్తిగా సమర్థిస్తున్నాం. బీసీలకు ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని అరికట్టడానికి, న్యాయం జరగడానికి ఈ వర్గాలకు బీసీ విద్యార్థులందరూ కీలక పాత్ర చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.